హ్మ్.
ఆ!
ఎవరండి?
మేడం, నా ఊర్లో నుంచి వస్తుంటే ట్రైన్‌లో నా బ్యాగ్ ఎవరో కొట్టేశారు. అందులో నా పర్సు, ఫోన్ కూడా పోయింది మేడం. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయాలనుకుంటే నా దగ్గర ఫోన్ కూడా లేదు. మీరు ఫోన్ ఇస్తే ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను.
నా దగ్గర ఫోనేమీ లేదండి. నేను కూడా నా భర్తనే అడిగి ఫోన్ చేసుకుంటాను.
మేడం, నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ హైదరాబాద్‌లోనే ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళొచ్చి నన్ను పికప్ చేసుకుంటారు.
అవునా?
అవును మేడం.
కానీ నా దగ్గర ఫోన్ లేదండి.
ఎందుకు మేడం అబద్ధం చెప్తున్నారు?
ఏంటి అబద్ధం చెప్తున్నానా?
అవును మేడం. ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర కూడా ఫోన్ ఉంటుంది. మీ దగ్గర ఫోన్ లేదు అంటే ఎలా మేడం నమ్మగలను? ఒక్క చిన్న సాయం మేడం. ఒక్క 2 నిమిషాలు నాకు తెలిసిన వాళ్ళకి విషయం చెప్పాలి. ఒక్కసారి మీ ఫోన్ ఇస్తే ఒక్క నిమిషం మాట్లాడేసి ఇచ్చేస్తాను.
లేదండి, నా ఫోన్లో సరిగ్గా ఛార్జింగ్ ఉండదు. అందుకని నేనిప్పుడు ఫోన్ వాడ్డం లేదు.
అది కాదు మేడం, మీరు ఛార్జింగ్ పెట్టి ఇవ్వండి. ఫోన్ ఛార్జ్ అయ్యేంత వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. నాకు ఇంకొక ఆప్షన్ కూడా లేదు మేడం. ఉదయం నుంచి ఫోన్ కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాను. ఏ ఒక్కరు కూడా నాకు ఫోన్ ఇవ్వట్లేదు. ఇక్కడ ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా మేడం. నా వాళ్ళక్కడ పాపం వెయిట్ చేస్తున్నారు. ప్లీజ్ మేడం, ఈ ఒక్క సాయం మాత్రం చేయండి. ఫోనే అడిగాను తప్ప నేను డబ్బుల్లాంటిది ఇమ్మని అడగట్లేదు కదా. మీ ఫోన్ ఒక్కసారి ఇవ్వండి. నేను ఒకే ఒక ఫోన్ చేసి ఇచ్చేస్తాను. Please madam. మీలాంటి వాళ్ళే సాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు మేడం? ఏంటి మేడం ఆలోచిస్తున్నారు?
హ్మ్.
నేను మా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళొచ్చి తీసుకెళ్ళిపోతారు. నా బ్యాగు ఎవరో కొట్టేశారని చెప్తే మా వాళ్ళు ఇక్కడికొచ్చి నన్ను తీసుకెళ్ళిపోతారు. ప్లీజ్ మేడం, ఈ ఒక్క సాయం చేయండి.
అయ్యో! సరే ఆగండి.
హ్మ్.
ఇదిగోండి, ఫోన్ చేసుకొని వెంటనే ఇవ్వండి.
చాలా thanks madam.
హ్మ్.
ఒక 2 నిమిషాలు ఆగండి.
హ్మ్.
అబ్బా! అబ్బా!
ఏమైంది?
ఫోన్ సరిగ్గా వెళ్ళట్లేదు మేడం. మళ్ళీ ట్రై చేస్తాను.
హ్మ్.
ఆ! ఛ!
ఏమైందండి?
ఒక్క నిమిషం మేడం. లైన్ కలవట్లేదు.
అయ్యో! ఏమిటండి ఇది?
మేడం, ఒక 2 నిమిషాలు మీరలా కూర్చోండి. మీరు కంగారు పడకండి. నేను ఒక్క ఫోన్ చేసుకుని ఇచ్చేస్తాను.
హ్మ్.
ఆ! ఛ!
హ.
అయ్యో!
హ.
అర్జెంట్‌కి ఫోన్ చేస్తే లైన్ దొరకదు.
హ.
ఆ! హలో!
హలో, ఎవరండి?
హలో రేయ్!
హలో, వినిపిస్తుందండి. ఎవరండి మీరు?
హలో రేయ్! నేను మనోజ్ మాట్లాడుతున్నా. ఎక్కడున్నావ్?
రే, నేను ఇంట్లోనే ఉన్నాను. అవును, ఇదేంటి కొత్త నంబర్గా ఉంది?
రేయ్, ఒక చిన్న సమస్యరా. ఉదయం నేను ట్రైన్‌లో వస్తున్నప్పుడు. అబ్బా! అది కాదురా. హలో! హలో, వినిపిస్తోందా? హలో! రేయ్!
హ్మ్.
హలో! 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 ఆ! ఏంటిక్కడ సిగ్నల్ సరిగ్గా దొరకట్లేదే. హలో! హలో! వినిపిస్తోందారా?
హ. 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 అయ్యో! ఇక్కడే కదా మాట్లాడుతూ ఉన్నాడు. కాసేపట్లో ఎక్కడికి వెళ్ళిపోయాడు? హ. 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 అంటే వీడు నా మొబైల్ తీసుకువెళ్ళిపోయాడా ఏంటి? అందుకే వాడు నాతో సెంటిమెంటల్‌గా మాట్లాడుతూ నా ఫోన్ తీసుకెళ్ళిపోయాడు. అయితే వీడ్ని వదలకూడదు. ఎవరికైనా తెలియని వాడికి ఫోన్ ఇస్తే ఇలాంటి ప్రాబ్లమే వస్తుంది. కానీ ఇది చాలా అన్యాయం. నా ఇంటికొచ్చి నా ఫోనే కొట్టేసెళ్ళిపోయాడు. వీణ్ణిలాగే వదిలేస్తే ఇంకా ఎంతమందిని మోసం చేస్తాడో ఏమో. వీడి గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను. వీణ్ణి సీసీటీవీ కెమెరా ద్వారా పోలీసులు పట్టుకొని వీడికి సరైన బుద్ధి చెప్తారు.
ఇదిగోండి మేడం మీ ఫోను. చాలా thanks madam.
Hello, ఏంటండి మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
మేడం, ఇక్కడ నాకు సిగ్నల్ సరిగ్గా అందలేదు. అందుకని బయటికి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడాను. తర్వాత నేను లొకేషన్ చెప్పడంతో నా ఫ్రెండ్ వెంటనే బైక్ తీసుకొచ్చేశాడు. నా ఫ్రెండ్‌కి లొకేషన్ చూపించడానికి బయటే ఆగిపోయాను మేడం. సారీ మేడం. మీరు చేసిన ఈ సాయానికి చాలా thanks madam.
అవునా, సర్లే.
ఆ! వస్తాను మేడం. హ్మ్.
ఛ, ఇతను ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడనుకుని చాలా అనుమానపడ్డాను. ఇతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్నాను. ఒకవేళ పోలీస్ కంప్లైంట్ ఇచ్చుంటే ఒక మంచివాడి మీద అభాండం వేసినట్టయ్యుండేది.